ఈరోజు జై భారత్ క్షీరారామ ఆక్వా రైతు సంఘం తరపున అత్యవసర కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి మా కార్యవర్గ సభ్యులతో పాటు మరి రైతులు కూడా అధికంగా పాల్గొనడం జరిగింది. దీనికి ప్రధానంగా ఈరోజు ఏదైతే మరి ఫీడ్ రేట్లు పెరుగుతాయని చెప్పి మరి ఒక రెండు రోజుల్లో కనుక అది అమలుపరుస్తారని చెప్పి బయట రైతులకు తెలియటం, రైతులు చాలామంది ఫోన్లు చేసి మరి రేట్లు ఇప్పుడు పెరగడం ఏంటి, గతంలో మనం 20 రూపాయలు కేజీకి తగ్గించమని ఆయాల రా మెటీరియల్స్ బాగా తగ్గిపోయినాయి అని అడిగితే కేవలం 4 రూపాయలు తగ్గించి కంటి తుడుపు చర్యగా ఆ రోజు చేశారు. మళ్ళీ ఈరోజు కనీసం తగ్గించకుండా మళ్ళీ పెంచడం ఏంటని చెప్పేసి రైతులు విపరీతమైన ఆందోళనతో ఈరోజు మరి అడగడం జరిగింది. మేము కూడా గతంలో మరి ప్రభుత్వం వారిచే కానీ అనేక దఫాలుగా మీటింగులు పెట్టి అనేక రకాలుగా వారిని ప్రాధేయపడడం జరిగింది రేట్లు తగ్గించమని. కానీ ఆ కేజీకి 4 రూపాయలు తగ్గించారు తప్ప దాని తర్వాత ఒక్క రూపాయి కూడా మరి కనీసం ఈ రైతు కోసం ఏ రోజున ఆ ఫీడ్ ప్లాంట్లు పట్టించుకోలేదు. ఇటు ప్రభుత్వం చెప్పినా వారు ప్రభుత్వం మా మాటను కూడా పెడచెవిన పెట్టారు. మళ్ళీ ఈ రోజు రా మెటీరియల్ పెరిగినాయి అని చెప్పి పెంచడానికి సిద్ధమవుతున్నారని తెలిసింది. ఒకవేళ ఇప్పుడున్న పరిస్థితుల్లో సరైన సీడ్ లేక కనీసం 40 రోజులకు కూడా మరి చెరువులాగని పరిస్థితుల్లో ఈ 4-5 నెలల నుంచి రైతులందరూ మరి కల్చర్ అంతా పోగొట్టుకుని మరి ఇబ్బంది పడే పరిస్థితుల్లో ఉంటే కనీసం ఆ ఫీడ్ ప్లాంట్లు కూడా తెలుసు వారి ఫీడు ఎంతవరకు ఎన్ని టన్నేజ్ వెళ్ళింది, ఎంతవరకు వెళ్తుంది అనేది వాళ్ళకి ఒక అవగాహన ఉంది. కల్చర్ ఇవాళ నిజంగా 25% కూడా కల్చర్ ఇవాళ సాగులో లేకపోవడంతోనే ఇవాళ ఈ రేటు కూడా నిలబడింది. లేకపోతే ఈ రోజు 200 రూపాయల కంటే తక్కువగా ఇవాళ 100 కౌంట్ రేటు ఉండే పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు దారుణంగా మళ్ళీ పెంచుతారటం అనేది రైతులు ఎట్టి పరిస్థితుల్లో దీన్ని మరి జీర్ణించలేకపోతున్నారు. ఒకవేళ వారి పెంచుకునే ఆలోచన ఉంటే కనుక వెంటనే విరమించుకుని రైతు శ్రేయస్సు కోసం, రైతు ఇప్పుడు ఉన్న ఇబ్బందుల్లో ఉన్న పరిస్థితిని ఆలోచించి వారు రేట్లు పెంచకూడదని చెప్పి మా సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఎవరైతే గవర్నమెంట్ ఫిషరీస్ మరి మంత్రివారు ఉన్నారో అచ్చెన్నాయుడు గారు కానీ, మరి అప్సరా ఏదైతే దీనికి మరి ఆయా రైతుల కమిటీ అని వేసి మరి ఏదైతే రైతుల కమిటీసో మనం ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలని ఆయన చెప్పారు. మరి అప్సడా రైతుల కమిటీ ఆలోచించి ఎలా ఆ నిర్ణయం తీసుకుంటున్నారా? అది వెంటనే అప్సడా కూడా దాన్ని బహిర్గతం చెయ్యాలి. ఇటువంటి ఆలోచనలను కూడా వెంటనే వారు మాకు తెలియజేసి ఈ రేట్లు ఏదైతే పెంచుదామని ఫీడ్ ప్లాంట్లు అనుకుంటున్నాయో దాన్ని వెంటనే అరికట్టేలాగా అప్సడా కానీ అటు ఈ శాఖ మంత్రులు అచ్చెన్నాయుడు గారు కానీ <coughs> దీని మీద ఒక నిర్ణయం తీసుకోవాలని మరి ఇక్కడ జై భారత్ క్షీరాబాక్ర సంఘం తరపున మీ అందరం కోరుకుంటున్నాం. <coughs> కాకపోతే ఒకవేళ ఈ రైతు ఘోషను గనక వాళ్ళు పిడచెవిన పెట్టి మరి రేట్లు గనక పెంచితే దాని మీద వెంటనే మా సంఘం తరపున మా ఆ పాలకొల్లు, ఆ నరసాపురం, ఆచంట మా 3 నియోజకవర్గాలు ఎవరైతే మేము 5,000 మంది రైతులు సభ్యులు ఉన్నామో 5,000 రైతుల మంది మీటింగ్ వేసుకుని తదుపరి కార్యాచరణ ఏం చేయాలనేది మేము ప్రకటిస్తాం. మరి అలా కాకుండా రైతుకుని ఆదుకునే విధంగా ఫీడ్ ప్లాంట్ నిర్ణయం ఉండాలని చెప్పి మా సంఘం తరపున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.